Hello friends, పులులు man eaters గా ఎందుకు మారుతాయి? అవి తమ సహజ సిద్ధమైన ఆహారాన్ని అంటే అడవి జంతువుల్ని వదిలి మనుషుల్ని చంపి తినడానికి ఎందుకు మొగ్గు చూపుతాయి? అవి నరభక్షకగా ఎందుకు మారుతాయి? ఎందుకు మారుతాయో ఈ వీడియోలో చూద్దాం రండి. అభయారణ్యాలు అనగానే పులులు గుర్తొస్తాయి. ఒక్కోసారి మనుషులు నివసించే ప్రాంతాలకు దగ్గరలోనే వాటి ఆవాసాలు ఉంటాయి. తమ జీవనాధారం కోసం, కట్టెలు కొట్టుకోవడం కోసం లేదా ఇంకేదో అవసరమై మనుషులు అటవీ ప్రాంతాల్లోకి వెళ్లాల్సి రావచ్చు. అలాంటప్పుడు ఈ పులులు వారిపై దాడి చేస్తాయి. కొన్ని పులులు మనుషులపై దాడి చేసి చంపేస్తాయి, కానీ తినవు. మరికొన్ని తింటాయి. పుట్టుకతోనే ఇవి మ్యానీటర్స్గా ఉండవు, ఆ మధ్యలో మారతాయి. వేటాడేందుకు దగ్గరలో జంతువు లేనప్పుడు, వాటికి విపరీతంగా ఆకలి పెరిగినప్పుడు మాత్రమే ఇవి మనుషులపై అటాక్ చేసి తింటాయి. కొన్నింటికి వయసు పెరిగే కొద్దీ శక్తి సన్నగిల్లుతుంది. వాటి పంజా గోర్లు అరిగిపోతాయి, కొరల పళ్ళు విరిగిపోతాయి. ఆ సందర్భాల్లో అవి పెద్ద జంతువులైన బర్రెలను, దుప్పులను వేటాడేందుకు వాటికి శక్తి చాలదు. అలాంటప్పుడు మనుషులపై తేలికగా దాడి చేసి తినేయొచ్చు. మనుషులు బుద్ధిరీత్యా చాలా మేధావులు, కానీ శారీరకంగా చాలా బలహీనులు. వారు ఎటువంటి ఎదురుదాడి చేయలేరు. వారిని చాలా తేలికగా ఒకే పంజా దెబ్బతో మట్టు పెట్టవచ్చు. కాబట్టి ఈ మార్గాన్ని ఎంచుకుంటాయట. ఇటీవల ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక పులి మనిషిని వేటాడి సగం తిని చంపేసింది. వెంటనే అక్కడి ప్రభుత్వం ఈ పులిని పట్టుకోవాలని, పట్టుకోలేకపోతే దాన్ని కాల్చి చంపేయాలని చెప్పేసి పర్మిట్ జారీ చేసింది. పులులు ఎందుకింత అగ్రెసివ్గా మారిపోతాయి, ఎందుకింత ఉగ్రరూపం దాలుస్తుంది తెలుసుకుందాం రండి.
కొన్నిసార్లు వాటి పిల్లలు కనిపించకపోయినా, వాటికి ఏదైనా ఆపద తలెత్తినా అవి ఉగ్రరూపం దాలుస్తాయి. ఆ సమయంలో మనుషుల్ని చంపి తినేందుకు వెనుకాడవు. శక్తి లేని సమయంలో అవి ఎంచుకునే మార్గమే మానవ వేట. ఆ సమయంలో జనావాసాలకు దగ్గరగా వస్తాయి. మనుషుల కదలికలను కనిపెడుతూ ఉంటాయి. కొన్నిసార్లు పులులు ఆధిపత్య పోరులో వేరే పులులను adavi నుండి తరిమేస్తాయి. అటువంటి పులులు కూడా జనావాసాల్లోకి వచ్చి మనుషుల్ని తమ వేటగా మార్చుకుంటాయి.
1900 సంవత్సరంలో ఒక ఆడపులి నేపాల్ నుంచి భారత్కు తరిమేయబడింది అక్కడ ఆర్మీ వల్ల. ఆ పులి భారత్లోకి వచ్చిన తర్వాత 8 ఏళ్ల వ్యవధిలో 400 మందిని, అంతకన్నా ఎక్కువ మందిని చంపి తినేసింది. ఎన్నో ప్రయత్నాలు చేశారు అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ దాన్ని చంపాలని. కానీ చివరకు అతి కష్టం మీద బ్రిటిష్ వేటగాడైన jim corbett దాన్ని కాల్చి చంపాడు.
ఈ చంపావత్ man eater స్టోరీ మన ఛానల్లో తొందరలోనే రాబోతోంది. Stay tuned. పులుల జీర్ణ వ్యవస్థలో మాంసం మాత్రమే జీర్ణమవుతుంది. అవి శాకాహారులుగా మారే అవకాశమే ఉండదు. అందుకే వేటకు జంతువులు దొరకని సమయంలో మనుషుల్ని వేటాడేందుకు పులులు సిద్ధమవుతాయి. అవి నరభక్షకులుగా మారతాయి. ఈ పులులు మేనేటర్గా మారడానికి మరొక కారణం మానవ జంతు సంఘర్షణ. దీనినే ఇంగ్లీష్లో హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ అంటారు. మనుషులు తమ అవసరాల కోసం జనావాసాన్ని పెంచుకోవడం కోసం అడవులను నరికి పంట భూములుగా మరియు ఇంటి స్థలాలుగా మార్చుకోవడం వల్ల పులులకు మరియు ఇతర వన్యప్రాణులకు తగినంత adavi ప్రదేశం లేక అవి మనుషుల ఆవాసాల మధ్యలోకి వచ్చేస్తుంటాయి. ఈ విధంగా వాటికి తగినంత తిండి లేకపోవడం వల్ల వాటి జనాభా సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. పులులకు తాము తినదగ్గ వన్యప్రాణి సంతతి తగ్గిపోవడంతో అవి జనావాసాల్లోకి వచ్చి బలహీనులైన మనుషులను తమ భోజనంగా మార్చుకుంటున్నాయి. ఇవి మ్యానేటర్గా మారుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈ సమస్యకు పరిష్కారం అడవుల్ని పెంచడమే. అలాగే పులులు ఇతర వన్యప్రాణుల కోసం అభయారణ్యాలు అంటే రిజర్వ్ forest లు అభివృద్ధి చేసినట్లయితే అవి సమృద్ధిగా వృద్ధి చెందుతాయి. మానవులెవరూ వాటిలోకి వెళ్లకుండా కట్టుదిట్టమైన నిబంధనలు మనము రూపొందించినట్టయితే ఈ హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ అనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
పులి ఒక ప్రత్యేకమైన జంతువు. ఇది పర్యావరణ వ్యవస్థ యొక్క ఆరోగ్యం మరియు వైవిధ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఆహార గొలుసు యొక్క శిఖరాగ్రంలో ఉన్న ఒక అగ్ర ప్రిడేటర్ మరియు అడవి వృక్ష జాతుల జనాభాను అదుపులో ఉంచుతుంది. తద్వారా శాకాహారులు మరియు అవి తినే వృక్ష సంపద మధ్య సమతుల్యతను కాపాడుతుంది. అడవిలో పులుల ఉనికి పర్యావరణ వ్యవస్థ యొక్క శ్రేయస్సు యొక్క సూచిక. ఈ అగ్ర ప్రిడేటర్ యొక్క విలుప్తత దాని పర్యావరణ వ్యవస్థ తగినంతగా రక్షించబడలేదని మరియు ఆ తరువాత ఎక్కువ కాలం ఉనికిలో ఉండదని సూచిస్తుంది. మానవ మనుగడకు అవసరమైన స్వచ్ఛమైన గాలి, నీరు, పరాగ సంపర్కం, ఉష్ణోగ్రత నియంత్రణ మొదలైన పర్యావరణ సేవలు మనకు అందించడానికి అడవులు, వాటి సమతుల్యత చాలా అవసరం. ఈ పులులు కనుమరుగైపోతే అడవులు కనుమరుగైపోతాయి. పులులు అంతరించిపోతే వ్యవస్థ మొత్తం కుప్పకూలుతుంది. అందువల్ల పులి అనే ఈ అందమైన జాతిని రక్షించడం మనందరి బాధ్యత.